Bhadradri Ramayya సన్నిధిలో Mukkoti Vaikuntha Ekadashi అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై వరకు జరగనున్న అధ్యయనోత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇందులో భాగంగా స్వామివారు కూర్మా అవతారంలో ఇవాళ భక్తులను అనుగ్రహించారు. మేళతాళాలు, కోలాట నృత్యాల నడుమ ఆలయం నుంచి తిరువీధి సేవగా బయలుదేరి మిథిలా స్టేడియానికి చేరుకున్నారు. కూర్మ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో బారులు తీరారు. కూర్మ అవతారంలో ఉన్న స్వామిని దర్శించుకుంటే శనిగ్రహ సంబంధిత దోషాలు తొలగుతాయని అర్చక స్వాములు చెబుతున్నారు.
స్వామిని ఒక చక్కని పూల సంఖ్య ఏర్పాటు చేశారు. కుడి చేతి వెనక్కి వెళ్ళిపోయింది, ఎడమ చేతి ఏమో ముందుకు వచ్చేసింది.